నమస్తే వెల్కమ్ న్యూస్ రైతు సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్దితో పనిచేస్తుందని ప్రతిపక్షాలు రాజకీయ లబ్ది కోసం దుర్బీదితో వ్యవహరించడం సిగ్గుచేటని పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ శ్రీనివాస్ గౌడ్ సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం చిన్నారం మండల కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చౌరస్తా వద్ద పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీ కాటా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా భరోసా విజయోత్సవ సంబరాలు నిర్వహించారు నిధులు సందర్భంగా జిన్నారంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ర్యాలీ నిర్వహించారు అంబేద్కర్ విగ్రహానికి పొలమాలలు వేశారు రాష్ట్ర ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు రాష్ట్రంలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతులకు రైతు భరోసా ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కుతుందన్నారు ప్రతిపక్షాలు కేవలం రాజకీయ స్వప్రయోజనాల కోసం రైతుల సమస్యలపై ముసలి కన్నీరు కారుస్తుందని ఎద్దేవా చేశారు మీరైతేనే దామల దగ్గర పోతే నేను వచ్చేస్తే ఇంకా ముందని చెప్పిండు మేము ముఖ్య నేతలము మన జిల్లా మరి మూడున్నర రోజులు వారం రోజులు అందరికీ దాదాపు ఇరవై వేల మంది రైతులు ఉండగా రైతు బంధు రైతు భరోసా పంచాలని చెప్పి మరి కూడా నాకు నా దగ్గర విజ్ఞప్తి చేయడం జరిగింది వెంటనే మరి ఒక్క కిల్ చేయకుండా ఉన్నటువంటి జిల్లా మంత్రివర్యులు దామోదర్ విధంగా మరి మంత్రి వర్యులు తుమ్మ నాగేశ్వరరావు గారికి మరి మీరు వెళ్ళి కొంతమంది మంత్రి తీసుకొని వెళ్ళి మాట్లాడించి మరి వారి వారితో మాట్లాడి మరి మా ప్రసంగం మరి వారు చెప్తా ఉండే మరి అంతా కూడా కమర్షియల్ అయిపోయింది రింగ్ రోడ్ సూట్ ముట్టి గే నిర్ణయం తీసుకోలేదని చెప్తా ఉండే కానీ నేను అక్కడే వారికి వివరించడం కలిగింది మినిస్టర్ గారికి మరి నితాసమైనటువంటి రైతులు పంట పెట్టి సాగు చేసుకుంటున్నటువంటి రైతులు దాదాపుగా ఇరవై రెండు వేల మంది రైతులు ఉన్నారు ఈ పట్ట నియోజకవర్గంలో వాళ్ళకి ఎట్టి పరిస్థితిలో ఇవ్వాలని చెప్పిన వారు కూడా అరకు స్పందించి ఈ రోజు దాదాపుగా పద్దెనిమిది వేల పద్దెనిమిది వందల కోట్ల పద్దెనిమిది కోట్ల రూపాయలు ఈ రోజు పటాక్ష నియోజకవర్గ రైతులకు ప్రభుత్వం ఇచ్చిందంటే మనందరం వారందరూ కూడా అభినందన తెలియజేసిన అవసరం ఉంది వారు ఆ రోజు చెప్పారు ముఖ్యమంత్రి గారికి మరి రేవంత్ రెడ్డి గారికి వెంటనే మాట్లాడతాం తప్పకుండా అర్హులైనటువంటి నికాసం ఉన్నటువంటి పంట పంట రైతులకు ఇచ్చిస్తామని చెప్పి మరి ఆ రోజే నేను మీడియా ద్వారా కూడా చెప్పడం జరిగింది తప్పకుండా రైతులు పడదు తప్పకుండా మీకు రైతు భరోసా వస్తుందని చెప్పినాం తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీ అందరికీ కూడా తెలుసు కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా మరి రైతుల పక్షాలను నిలబడి రైతుల ఏదైనా పార్టీ ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ గతంలో కూడా మరి కాంగ్రెస్ పార్టీ భూములు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇచ్చి మీ అందరినీ ప్రోత్సహించింది కాంగ్రెస్ పార్టీ ఈ రోజు కూడా తొమ్మిది రోజు రైతు భరోసా ఆనందం చూడడానికి ఒడదొడుగులున్నా ఆర్థికంగా ప్రభుత్వం ఈ రోజు ఎక్కడ కూడా ఎంక జరగలేదు మీ అందరికీ కూడా తెలుసు మరి రుణమాఫీ కింద దాదాపుగా ఇరవై వేల కోట్లు ఆ రోజు ఎలక్షన్ లో మేమందరం వచ్చి మాట్లాడి మీకు ఖచ్చితంగా రెండు లక్షల రూపాయలు లోపు వాళ్ళకి రుణమాఫీ చేస్తామని చెప్పి నేను కూడా మీ వాడుతున్నాం కూడా ఓటు వేయమని కాంగ్రెస్ పార్టీకి ఓటుమని చెప్పడం జరిగింది మీ అందరికీ కూడా ఈ రోజు ప్రభుత్వం ఇచ్చిన మాట మీద ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట మీద ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట మీద ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకుందా లేదా మీ అందరూ ఒకసారి ఆలోచన చేయాలని చెప్తా మా ఈ సందర్భంగా అదే విధంగా ఈ రోజు తొమ్మిది వేలలోనే మరి తొమ్మిది తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఈ రోజు మీ అందరు కూడా మరి ఈరోజు పంట పెట్టాలి పంట సాగించుకోవాలని చెప్పి మీ అందరూ కూడా తోడు కోసం ఈ రోజు ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున మీ అందరు కూడా రైతు భరోసా ఇచ్చిందా లేదా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేయాలి మరి ఈ రోజు మాట్లాడుతూ విమర్శిస్తా ఉన్నారు మొత్తం తొమ్మిది రోజుల వేల కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పినాం తొమ్మిది రోజుల తర్వాత అని నేను అడుగుతున్నా అరే బిడ్డ హరీష్ నువ్వు రెండు సార్లు మినిస్టర్ అయితే నీ ముఖాలు చెప్పాల తొమ్మిది రోజుల ఒక గవర్నమెంట్ రైతు భరోసా ఇస్తా అని చెప్పిన తర్వాత ఐదు రోజుల వచ్చి ఈ పంచం వర్గం రైతుల్ని ఏదో చేస్తామంటే ఏ పరిస్థితి లేదు బిడ్డ ఇది ఉమ్మడి చిన్నారం మండలం మంచు కింది చేసిన మండలం ఆ మండలం రైతులు తెచ్చకొడితే ఇది ఏమి

నువ్వేం పాల్పడకు నీ నియోజకవర్గం ప్రజలందరూ నువ్వు ఉండని చెప్పి ఆనాడు మినిస్టర్లు కమిషనర్లు ముఖ్యమంత్రి గారి నిర్ణయం తీసుకొని ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు మొత్తం రైతు భరోసా నేను అడుగుతున్నా హరీష్ రావు సుత మాటలు మాట్లాడినా అంబేద్కర్ కాస్ట్గా నేను అడుగుతున్నా ఒక సర్వే నెంబర్ నాలుగు వందల మంది రైతులను పట్టణం పట్టుకున్నావు నాలుగు వందల మంది రైతుల్ని పొట్టలు పెట్టుకుంటే

ఇందిరామ రాజ్యం రైతుల ఉంచున్నది ఇంద్రమ్మ రాజ్యం అడుగు పైన వర్గాల ఉంచుంటది రాజ్యం అట్టడుగు వర్గాల ఉంచున్నది అందుకే తొమ్మిది రోజుల వేల కోట్ల రూపాయలు ఇచ్చి కన్ను ఈ రేవంత్ రెడ్డి ఈ ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పక తప్పదు ఇంకోది అదీష్ చాలా తిరుగుతుంది అనుకుంటున్నాం నేను అనుకుంటున్నా కొంచెం గుర్త ఎక్కువ రైతులు రెచ్చగొట్టింది మోసం చేసిన నువ్వు ఒక ఎకరానికి రెండు ఎకరాలు రెండు నూనెకి మూడు ఇస్తాము మూడు నూటికి నాలుగు ఎకరాలు ఇస్తానం దళిత ఉండాలంటే నీ కానీ కాంగ్రెస్ పార్టీ రైతులకు మోసం చేయదు సీనైనా స్పష్టంగా అందుకే సినో మేము ప్రశ్నించేటువంటి పెట్టలేదు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇస్తుందని ఆయన నమ్మకం చెప్పింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా మీరు టక్క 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 టక్కర మీరు పట్టే ఈ రోజు బ్రహ్మాండంగా కాంగ్రెస్ జిన్నా తోని అప్పో దల్లతోని అక చలెన్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వెయితులందరూ చిన్నారమన్నపాడి ఏడియ్డ్ ప్రాజెక్ట్ ని ప్రోగ్రామ్ బిబిజెన్ ని పెట్టుకు ప్రతి ఒక్కరికి పుర సరస సంచామం కయిస్తు జననంద కాంగ్రెస్ ప్రభుత్వానికి శ్రేయస్సు చేసుకున్న ఫోరస్ ముఖ్యమంత్రి శ్రీమతి రెడ్డి గారికి అదేవిధంగా మరి వ్యవసాయ శాఖ మంత్రి మరియలు తమ నాయేశ్వరరావు గారికి జిల్లా మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారికి ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి వివేక్ గారికి మరి వీరందరి కూడా పటాన్చేరు నియోజకవర్గ రైతుల తరఫు నుంచి మఠాన్చేరు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి గారిని మంత్రివర్యులందరినీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం చాలా సంతోషం అనిపిస్తా ఉంది ఈరోజు వేలాది మంది రైతులు ఈరోజు నిన్నటి సాయంత్రం నుంచి వారు ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు ఈరోజు ప్రతి రైతు కూడా మరి ఈరోజు పొలాలలో పొలాల కట్టుల కాడ ఈరోజు రైతు భరోసా వచ్చిన తర్వాత సంబరాలు చేసుకుంటా ఉన్నారు మరి ఈరోజు పటాన్చే నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే తొమ్మిది రోజుల తొమ్మిది వేల కోట్లు మరి రైతు భరోసా ప్రతి ఒక్క రైతుకు ఇస్తానని చెప్పి మరి ఈరోజు నిన్నటికి తొమ్మిది రోజులు మరి నిన్న సాయంత్రమే పటాన్చే నియోజకవర్గానికి కూడా ముందు కొంచెం ఉన్నటువంటి రింగ్ రోడ్ చుట్టుముట్టు ఏదైతే ఉన్నదో మరి దాని చుట్టుముట్ట మరి కొన్ని సాంకేతిక లోపాల వల్ల రైతు భరోసా పడలేదు మేము వెంటనే ప్రభుత్వం దృష్టికి ఉన్నటువంటి జిల్లా మంత్రి మంత్రివర్యుల దగ్గరికి ఉన్నటువంటి శాఖ మంత్రి మంత్రివర్ దగ్గరికి మరి వెళ్ళి ఉన్నటువంటి పరిస్థితులు ఇక్కడ ఇరవై రెండు వేల మంది రైతులు ఈరోజు పంట సాగిస్తున్నటువంటి నిజాయితీ గల రైతులు మరి వారికి రైతు భరోసా చిందానా చెప్పి మేమందరం వెళ్ళి మంత్రివర్యులు చెప్తే వారు వెంటనే స్పందించి మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి మరి వెంటనే నిన్న ఇరవై రెండు వేల వికాసమైనటువంటి నిజాయితీ గలటువంటి రైతులు ఎవరైతే పంట సాగిస్తున్నారో వారికి నిన్న సాయంత్రం డబ్బులు పడడం జరిగింది దాదాపుగా పద పదమూడు కోట్ల రూపాయలు మరి నిన్న అందరి రైతుల రైతు భరోసా మరి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఘనతనే కదా ఇది కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా రైతు పక్షపాతి కదా రైతులు ఎప్పుడు రైతు కన్నీరు ఎప్పుడు కూడా కోరుకోలేదు కదా కాంగ్రెస్ పార్టీ రైతు రైతు కళ్ళల్లో ఆనందం కోరుకుంది కాంగ్రెస్ పార్టీ రైతు క్షేమం కోరుకుంది కాంగ్రెస్ పార్టీ చరిత్ర మొత్తం చూసుకుంటే కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా రైతు పక్షాన నిలబడ్డది రైతు ఆనందం కోరుకుంది కాబట్టి ఈ రోజు కూడా పటాంచే నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా వారి ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు పెద్ద ఎత్తున సంబరాలు చేస్తూ ఉన్నారు ఈరోజు ఆగిందన్న దాని కూడా ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నారు ధర్నాలు చేస్తూ ఉన్నారు మరి నేను ఒకటే అడుగుతా ఉన్నా వాస్తవానికి నిన్నటికే తొమ్మిది రోజులు మరి అంతకన్నా ముందు వచ్చే వీళ్ళు ధర్నాలు చేస్తూ ఉన్నారు రాలేవు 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 వస్తలేవు వస్తలేవన్నీ ప్రతిపక్షాలకు కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నా నీకు కొంత ఓపికలు ఉండాలి తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్లు వేస్తా అని చెప్పింది కాంగ్రెస్ ప్రభుత్వము నిన్నటి వరకు తొమ్మిది రోజులైంది తొమ్మిది రోజులలో ఉన్నటువంటి రైతులకు కూడా అర్హున్నటువంటి రైతులకు అందరూ కూడా ఈరోజు రైతు భరోసా చేయడం జరిగింది ఈరోజు ప్రతిపక్షాలు స్వార్థాల గురించి వాళ్ళ రాజకీయ లబ్ధి గురించి మరి రైతులు రెచ్చగొడతా ఉన్నారు నేను ఒకటే చెప్తా ఉన్నా సరే ఇప్పుడు ఉన్నటువంటి వేదికలో విమర్శలు ప్రతి విమర్శలు కాదు మీ ప్రతిపక్షాలు మీరందరూ కూడా మీ పాత్ర మీరు పోషించి మీ రాజకీయ లబ్ధి మీరు పొందడానికి ప్రయత్నం చేశారు కానీ మా పాత్ర పెద్దది మేము అధికారంలో ఉన్నాం మా ప్రభుత్వం అధికారంలో ఉంది మేము మా ప్రభుత్వాన్ని వినియోగించి వాస్తవాలు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి మరి ఈ ప్రాంతంలో ఏ రైతు కూడా ఇబ్బంది పడొద్దు కంటిదడ పెట్టొద్దు పెట్టొద్దన్న ఒక ఆలోచనతో మరి రైతులకు అందరికీ కూడా దాదాపుగా మరి గుమ్మడిదాల మండలతో కలుపుకొని ఇరవై వేలు ఇరవై ఎనిమిది వేల మంది రైతులకి ఈరోజు దాదాపుగా పద్దెనిమిది మంది పద్దెనిమిది కోట్ల చిల్లర ఈరోజు పట్టణి రైతులకు రావడం జరిగిందని చెప్పి కాబట్టి ఇప్పటికైనా ప్రతిపక్షాలు ఏవైతే వాళ్ళ స్వార్థాల గురించో తొందరపాటు పడరో రైతులు నిచ్చగొట్టాలని ప్రయత్నం చేసినో వారికి ఈరోజు ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నా రైతులను ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా వాళ్ళ క్షేమం కోరింది కాంగ్రెస్ పార్టీ రైతు ఆనందంగా ఉంటేనే దేశం రాష్ట్రం ప్రజలు అందరు సుభిక్షంగా ఉంటారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అప్పటి నుంచి ఇప్పటి నుంచి చరిత్ర మొత్తంలో కూడా రైతు పక్షాన నిలబడింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు పటాన్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి పటాన్ నియోజకవర్గం ఉన్నటువంటి రైతుల తరపు నుంచి మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి తుమ్మల్ నాగేశ్వరరావు గారికి దామోదర్ రాజ నరసింహ గారికి మంత్రి వివేక్ గారికి అందరూ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తూ